Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. చాలా టేస్టీగా ఉండే పన్నీర్ కాజు బైట్స్ అయితే మీకు చూపిస్తానండి. పన్నీర్ని అయితే ఇలాగ చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు అయితే తీసుకున్నానండి ఓ పది వరకు. ఇంకా జీడిపప్పులు అయితే తీసుకున్నాను. ఇంకా జీలకర్ర పొడి అలాగే గరం మసాలా పౌడర్ అయితే తీసుకున్నానండి. ముందుగా లోపల పెట్టే స్టఫ్ని అయితే రెడీ చేసుకోవాలండి. దానికోసం కొద్దిగా ఆయిల్ అయితే తీసుకున్నా. మీరు ఆయిల్ ప్లేస్లో కావాలంటే నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చు. జీడిపప్పు అయితే వేపుకుంటున్నానండి, దోరగా అయితే వేయించుకుంటున్నాను. ఇవి మనం ఇలా వేపుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే ఇంకా పెరుగుతుందండి రెసిపీకి. పచ్చి జీడిపప్పు వాడుకుంటే బాగోదు, అందుకని వేపుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేపుకుంటున్నానండి. వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి వెల్లుల్లి. ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఇంకా అదే ఆయిల్లో పన్నీర్ అయితే వేసి వేపుకుంటున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వాటికి అయితే వేపుకుంటున్నానండి. ఇవి కూడా వేగిపోయినాయి, మొత్తం తీసేసుకుంటున్నా. ఈ వేగినవన్నీ కాసేపు అయితే చల్లారాలండి. ఈలోపు చపాతీ పిండి అయితే కలిపేసుకుంటున్నాను. మొత్తం గోధుమ పిండే యూజ్ చేస్తున్నానండి. దీన్ని అయితే నార్మల్గా మనం చపాతీలకి చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలాగే కలిపేసుకుంటున్నా. ఉప్పు కొంచెం నూనె వేసి కలిపేసుకుంటున్నాను. దీన్ని మనం చాలా స్పీడ్గా అయితే చేసుకోవచ్చండి, చాలా తక్కువ టైమే పట్టిద్ది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి స్నాక్స్గా అయితే పెట్టచ్చు వాళ్ళకి. చపాతీ పిండిలా గట్టిగా అయితే కలిపేసుకుంటున్నానండి. పిండి అయితే మొత్తం కలిపేసుకున్నా. ఇదైతే కాసేపు పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈలోపు పిండి అయితే నానిద్ది. ఇప్పుడు మనం ముందుగా వేపుకొని పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ముందైతే వెల్లుల్లి జీడిపప్పు అయితే వేసుకుంటున్నానండి. ముందు వీటి వాటికైతే మిక్సీ పట్టుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నా. ఇదైతే ఒకసారి ఒక ట్రిప్ తిప్పేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో అయితే పన్నీర్ అయితే వేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుంటానండి. మరీ మెత్తగా అయితే వేయట్లేదు, కొంచెం పన్నీర్ మనకి తగులుతూ ఉంటే ముక్కల్లాగా బాగుండిద్ది, అందుకని మొత్తం అయితే వేయట్లేదండి. ఇదంతా ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నా.
ఇప్పుడైతే ఇందులో గరం మసాలా, అలాగే జీలకర్ర పొడి, కారం, అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. దీన్ని అయితే ఒకసారి కలిపేసుకుంటున్నాను. మొత్తం మసాలాలను ఇప్పుడే కరెక్ట్గా చూసుకోండి. ఉప్పు అవన్నీ దాంట్లో కారం అంతా చూసుకోండి. ఇప్పుడు అదైతే కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చపాతీలు అయితే పలచగా అయితే చేసేసుకుంటున్నా. వీలైనంత పలచగా అయితే చేసుకోవాలండి, ఎందుకంటే మనం దీన్ని రోల్ చేస్తాం కదా, మళ్ళీ మందం అయిపోయిద్ది. పలచగా అయితే చపాతీలా చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని అయితే రోల్గా చేసుకుందాం. ముందు ఈ సైడ్స్ కొసలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, దీన్ని అయితే ఇలాగ చపాతీ మీద అయితే పెట్టుకుంటున్నా. మనకి లోపల స్టఫ్ అనేది మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చండి. స్టఫ్ ఎక్కువగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువైతే పెట్టుకోండి. నేనైతే సరిపడగా పెట్టుకున్నా. ఇలా మొత్తం పెట్టేసుకున్నాను అండి చపాతీ అంతా. ఇప్పుడు దీన్ని అయితే మనం రోల్ చేసేసుకుంటున్నాం. అది లూజ్గా అయితే వచ్చిద్దండి. మనం రౌండ్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా అదుముకుంటూ అయితే చేస్తే రోల్ బాగా వచ్చిద్ది. ఇలా మొత్తం రోల్ అయితే చేసేసాను. ఆ చివర కూడా సైడ్ అయితే తీసేస్తున్నానండి. లాస్ట్లో కొంచెం గట్టిగా అదుముకుంటే ఊడకుండా అయితే ఉండిద్ది. ఇంక దీనికి మళ్ళీ విడిగా నూనె రాసే నీళ్ళు రాసే అవన్నీ అయితే ఏం చేయట్లేదు. ఆ చివర ఈ చివర అయితే కట్ చేసేసానండి. ఇప్పుడు దీన్ని అయితే చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసేసుకుంటున్నా. సైజ్ అనేది మన ఇష్టం అండి. నేనైతే మీడియం సైజులో అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇలా కట్ చేసాం కదండి, దీన్ని అయితే మనం బైట్స్లో అయితే నొక్కుకుందాం. దీన్ని అయితే ఇలా నిలువుగా పెట్టి అరిచేత్తో అయితే నొక్కుకోవాలండి. ఇప్పుడు మనకి రౌండ్ సర్కిల్లో చిన్న చిన్న బైట్స్ లాగా అయితే వస్తాయండి. ఇది పైన ఇలా ఉందని మనం కాల్చేటప్పుడు పోయిద్ది అనుకోకండి, అది అసలు ఊడదు. ఇలా అన్నీ అయితే బైట్స్లో అయితే చేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు.
అలాగే మిగిలిన చపాతీలు కూడా ఇలాగైతే బైట్స్లా చేసేసుకున్నాను. ఇంకోండి, ఈ రకంగా అయితే మొత్తం చేసేసుకున్నా. ఇప్పుడు వీటిని అయితే పెనం మీద అయితే కాల్చుకోవచ్చండి. నేనైతే కళాయిలో అయితే కాల్ చేస్తున్నాను. లైట్ ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టిద్దండి, ఎంతో ఆయిల్ పట్టదు. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడు అందులో అయితే ఇవైతే వేసేసుకుంటున్నా. ఇవైతే కొంచెం చిన్న మంట పెట్టుకొని కాల్చుకోవాలండి. లోపల మనకి చపాతీ పొరలు అయితే ఉంటాయి కదా, అవి బాగా కాలాలంటే చిన్న మంట మీద కాల్చుకోవాలి. పెద్ద మంట పెట్టేసుకుంటే మనకు చపాతీ కాలిపోయేది కానీ లోపల అయితే కుక్ అవ్వదండి. అందుకని చిన్న మంట మీద అయితే కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలేక ఇంకోవైపు తిరగేసుకుంటున్నాను. పిల్లలకి ఎప్పుడు నార్మల్ స్నాక్సే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి వెరైటీ అయితే చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా రెడ్ అండ్ గోల్డ్ కలర్లో వచ్చే వచ్చేదాకా కాల్చుకుంటే క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయండి తినడానికి. లోపల స్టఫింగ్ కూడా చాలా టేస్ట్గా అయితే ఉండిద్ది. ఇవైతే రెండు వైపులా వేగిపోయినాయండి. ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. చాలామంది పిల్లలు వెల్లుల్లి అనేది ఇష్టంగా తినరు కదండి. మనం ఇలాంటి వెరైటీస్ చేసినప్పుడు దీంట్లో కొంచెం వెల్లుల్లి అనేది ఎక్కువ వేస్తే చాలా మంచిదండి హెల్త్కి. నేనైతే ఇలాంటి వాటిలో కొంచెం వెల్లుల్లి ఎక్కువే వేస్తాను. వాళ్ళకి ఈ టేస్ట్లో వెల్లుల్లి టేస్ట్ అయితే తెలియదు కదండి, అందుకని ఇష్టంగా తింటారు. అలాగే ఇంకో ఇంకోసారి అయితే వేసేసుకున్నానండి మిగిలినవి. ఇవి కూడా రెండు వైపులా కాలాకైతే తీసేసుకుంటున్నా. మనకు అసలు ఎంతో టైం పట్టదండి, ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్లో అయితే మొత్తం మనం రెడీ చేసుకోవచ్చు వీటిని. మొత్తం అయితే అయిపోయినాయండి. వీటిని సాస్లో డిప్ చేసుకుని తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. పిల్లలు కూడా ఎక్కువ సాస్ ఇష్టపడతారు కదా, చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలా టేస్టీగా ఉండే పన్నీర్ కాజు బైట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Valli's Kitchen అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.